సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Nara Lokesh WhatsApp block. ప్రజల నుంచి వెల్లువలా వచ్చి పడుతున్న మెసేజ్లు, ప్రత్యామ్నాయంగా hello Lokesh mail hello dot Lokesh at the rate of A P dot G O V dot ఇన్కు mail చేయాలన్న lokesh, నేరుగా తానే సమాధానం చెబుతానంటున్న lokesh, హలో lokesh పేరుతో పాదయాత్రలో యువతకు దగ్గరైన lokesh, అదే పేరుతో మెయిల్ ఐడిని క్రియేట్ చేసిన lokesh టీం. సో మనం ఒక్కసారిగా చూడొచ్చు, lokesh వాట్సాప్ను మేటా సంస్థ బ్లాక్ చేసింది. ఇటీవల ఆయన ఇరవై ఐదు మంది దివ్యాంగ విద్యార్థులకు సంబంధించినటువంటి కొన్ని టెక్నికల్ సమస్యలను ఆయన పరిష్కరించడం, జాతీయ విద్యా సంస్థల్లో వాళ్లకు తిరిగి ప్రవేశం కల్పించడం జరిగింది. ఈ ఇరవై ఐదు మంది విద్యార్థులను ఐఐటి, త్రిబుల్ IT, ఎన్ఐటికి సంబంధించినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థల్లో ఆయన తిరిగి అక్కడ వారికి అడ్మిషన్స్ కల్పించేటువంటి ప్రయత్నం చేశారు. అందుకోసం ప్రత్యేకంగా ఒక జీవోని రిలీజ్ చేశారు. ఒక విద్యార్థి తమకున్నటువంటి ఎప్పటి నుంచో పరిష్కారం కాకుండా ఉన్నటువంటి సమస్యను lokesh దృష్టికి ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా తీసుకువెళ్లారు. వాట్సాప్ మెసేజ్ చేసినటువంటి అర్ధ గంటలోనే lokesh టీం అక్కడ రెస్పాండ్ అయ్యారు. ఆ విద్యార్థితో కాంటాక్ట్లోకి వెళ్ళి ఒక్కసారిగా ఆ విద్యార్థికి సంబంధించినటువంటి సమస్యను అడిగి తెలుసుకున్నారు. తనతో పాటు మరొక ఇరవై నాలుగు మంది, మొత్తం ఇరవై ఐదు మంది విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించారు. అయితే కొన్ని టెక్నికల్ అంశాలపై అప్పటికీ కూడా క్లారిటీ ఇవ్వకపోవడంతో ఆయా మేనేజ్మెంట్స్ వెంటనే రంగంలోకి దిగినటువంటి lokesh ఒక్కసారిగా ప్రత్యేకంగా ఒక జీవోనే రిలీజ్ చేశారు. సో ఇరవై ఐదు మంది విద్యార్థులు ఇప్పుడు ప్రజెంటు ఎన్ఐటి అలాగే ఐఐటి, త్రిబుల్ IT జాతీయ విద్యా సంస్థలో ప్రస్తుతం చదువుకుంటున్నారు. ఈ ఇరవై ఐదు మంది విద్యార్థులతో ఆయన ముఖాముఖి నిర్వహించారు. ఉచితంగా తన సొంత నిధులతో ఈ విద్యార్థులకు ల్యాప్టాప్స్ను కూడా అందించినటువంటి పరిస్థితి. అయితే ఈ సమావేశంలో, ఈ కార్యక్రమంలో lokesh ఒక ప్రసంగం చేశారు. ఒక సమాచారాన్ని అయితే మాత్రం అందరికీ కూడా ఏపీ ప్రజలకు ఇచ్చారు. ఎవరికైనా సమస్య ఉంటే నేరుగా వాట్సాప్లో తనకు ఒక మెసేజ్ చేస్తే ఎలాంటి సమస్యనైనా కూడా పరిష్కరిస్తానంటూ కూడా lokesh ఒక సందేశాన్ని ఇచ్చారు. సో వెంటనే lokesh ఇచ్చినటువంటి ప్రసంగాన్ని అలాగే lokesh ఇచ్చినటువంటి సందేశాన్ని తెలుసుకున్నటువంటి చాలామంది విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు నేరుగా lokesh వాట్సాప్ నెంబర్కు వెల్లువలా మెసేజ్లు చేయడంతో ఒక్కసారిగా వాట్సాప్ను మేటా సంస్థ బ్లాక్ చేసింది. దీంతో lokesh ట్వీట్ చేశారు కొద్దిసేపటి కిందటే. ఆ ట్వీట్లో ఏముందో ఒకసారి మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ప్రజల నుంచి వరదలా వచ్చిన మెసేజ్లతో సాంకేతిక సమస్య తలెత్తి నా వాట్సాప్ను మెటా బ్లాక్ చేసింది. మీ సమస్యలు దయచేసి నాకు వాట్సాప్ చేయొద్దు. మీ సమస్య ఏదైనా సహాయం కావాలన్నా ఇక నుంచి నా personal mail I D hello dot Lokesh at the rate of A P dot G O V dot ఇన్కు పంపించాలంటూ పాదయాత్రలో యువతకు నన్ను చేరువ చేసింది. హలో lokesh అనేటువంటి కార్యక్రమం పేరుతో నా మెయిల్ ఐడిని క్రియేట్ చేశానంటూ కూడా ఎక్స్ వేదికగా lokesh చేసినటువంటి ఇప్పుడు ట్వీట్ ఇప్పుడు హాట్గా మారిందని చెప్పాలి. సో nara lokesh వాట్సాప్ను బ్లాక్ చేసిన తర్వాత ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. నిజంగా సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి అనేక మంది కూడా నేరుగా తనకు మెయిల్ చేయాలని, ఆ మెయిల్లో కూడా వారికి సంబంధించినటువంటి ఊరు, పేరు, ప్రాంతాన్ని అక్కడ క్లియర్గా మెసేజ్ చేయాలంటూ కూడా lokesh నేరుగా ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. సో ఎవరైనా కానీ ఎలాంటి సమస్యతో అయినా కూడా ఇబ్బంది పడుతుంటే వారందరికీ కూడా నేరుగా తాను సమస్యను పరిష్కరించడానికి ముందుకు వస్తాను అంటూ lokesh చెప్పినటువంటి కొన్ని రోజుల వ్యవధిలోనే lokesh వాట్సాప్కు వేల సంఖ్యలో మెసేజ్లు రావడం జరిగింది. దీంతో టెక్నికల్గా ప్రాబ్లం రావడంతో ఒక్కసారిగా వాట్సాప్ను నిర్వహిస్తున్నటువంటి వాట్సాప్ సంస్థగా ఉన్నటువంటి మేటా సంస్థ lokesh వాట్సాప్ను బ్లాక్ చేసినటువంటి పరిస్థితి. సో వెంటనే రియాక్ట్ అయినటువంటి lokesh ఇకపై తన వాట్సాప్ నెంబర్కు మెసేజ్లు చేయక చేయడం కంటే కూడా తన పర్సనల్ మెయిల్ ఐడికి మెయిల్ చేయాలి. మీ ప్రాబ్లమ్స్ ఏమైనా కూడా ఆ మెయిల్లో పొందుపరచండి, క్లియర్గా మీ పేరు, ఊరు, ఇతర డీటెయిల్స్ను అందులో మెన్షన్ చేయండి అంటూ కూడా lokesh ప్రత్యేకంగా కోరినటువంటి పరిస్థితి. సో lokesh ఎలాంటి సమస్య ఉన్నా కూడా ప్రజలకు వెంటనే ఆ సమస్యను పరిష్కరించడానికి lokesh ముందున్నారు అన్నదానికి ఇది ఒక చిన్న ఉదాహరణగా చెప్పవచ్చు. సో మళ్ళీ మరొకసారి చెప్తున్నాం, మీ సమస్య ఏదున్నా కూడా Nara Lokesh Nara dot Lokesh at the rate of A P dot G O V dot ఇన్కు mail ఐడికి మెయిల్ చేయాలంటూ కూడా lokesh కోరిన విధంగా సో మీ సమస్యలు ఏదున్నా కూడా ఈ మెయిల్కు మెయిల్ ఐడికి మెయిల్ చేయాలని మేము కోరుతున్నాం. సో ఇప్పుడు nara lokesh వాట్సాప్ నెంబర్ను బ్లాక్ చేయడం ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. అందులోనూ ప్రజల సమస్యలకు పరిష్కారం కల్పించడం కోసమే తన వాట్సాప్ మెసేజ్ వాట్సాప్ నెంబర్ను అందరికీ lokesh ఇచ్చినటువంటి పరిస్థితి. గతంలో అధికారంలోకి రాకముందు పాదయాత్రను నిర్వహిస్తున్న టైంలో lokesh ఒక ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. హలో lokesh అనేటువంటి పేరుతో అనేక కార్యక్రమాలను నిర్వహించి యువతకు దగ్గరయ్యేటువంటి ప్రయత్నం చేశారు. యువతలో ఇది ఒక మంచి క్రేజ్ని తీసుకొచ్చింది, మంచి రెస్పాన్స్ కూడా ఈ కార్యక్రమానికి వచ్చింది. సో ఇప్పుడు మెయిల్ ఐడిని కూడా అదే పేరుతో nara lokesh క్రియేట్ చేశారు. సో ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేయాలంటూ కూడా lokesh ట్వీట్ చేశారు. ఎక్స్ వేదికగా ఆయన ట్వీట్ చేస్తూ రిక్వెస్ట్ చేసినటువంటి పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.